హలో మే దయ్యం, ఏమి సీకొట్ల మెసేజ్ చేసినా మెసేజ్ చూసుకోవు, ఫోన్ చేసే ఫోన్ ఎత్తవు, ఏం మనిషివే కదా నువ్వు? పండుకున్నావు దున్నపోతు, ఎప్పుడు పండుకొని అంట. అవి చూసుకోవాలి కదా, ఇంట్లో అందరు ఉంటే ఏమి చూసుకోవాలబ్బా. ఫోన్ చేస్తాడో మెసేజ్ చేస్తాడో ఏం కథో ఏ టైంలో చేస్తాడో అని చెప్పి ఫోన్ చూసుకుంటానే ఉండాలి నువ్వు. రాత్రులు కూడా రాత్రి నిద్ర రాలే, ఏదో లేచింటావులని చెప్పి మెసేజ్ చేసే మెసేజ్ చూసుకోవు. మేము ఆ చేనుకి వచ్చినాంలే, నీతో మాట్లాడదామని. ఇంకా నువ్వు ఫోన్ ఎత్తకుండా ఉంటే కోపం వచ్చిందే, ఇంకా చేను కాడికి వచ్చి ఫోన్ చేద్దామని చెప్పి కలుపు తీద్దామని చెప్పి నా పిల్లాన్ని పిలుచుకొని వచ్చిన. ఆ మీకు షేర్లు ఏడ్చిన, ఆ కలుపు తీస్తుంది భయం రాదు కానీ ఎప్పుడు అట్ట భయపడి చచ్చంటావు. ఏహే నువ్వు మాట్లాడు, ఎప్పుడు నీ పిల్లం నీ పిల్లం అనుకుంటా. ఓరని అమ్మి రాదు రాదు రాదు.
వచ్చినా. ఏం చేస్తున్నా
ఏ ఇటు వచ్చినావు?
నువ్వు? ఏం చేస్తున్నావు ఆడ చెట్టు చాటున? ఏంది వారేసినావు?
నేనా
ఏంది వారేసినావు?
ఏం లేదు, ఏముంది నా చేతిలో?
ఇప్పుడు చూసింటే నేను నీ చేతిలో ఏదో ఉన్నాయా చూడు.
ఏంది అదే మొక్కజొన్న కంకిలే. ఏ ఈ మాము మొక్కజొన్న కంకి ఏమంగా కోయలేదే, చేను అంతా అయిపోయింది, అంతా ఎండుతుంది, ఏం పట్టించుకోలేదని చూచానే. అదే లోపల లోపల మాట్లాడుకుంటా ఉండ, ఏం బంగ కోయలే అని చెప్పి. అప్పుడే నువ్వు వచ్చినావు. కంకి పట్టుకోనేలే, కంకి పట్టుకొని ఇటు అనుకుంటానే ఇంకా ఏ బాగాలేకుంటే అట్ట బండ కింద తెచ్చిలే. ఏందో ఎప్పుడు నా మీద అనుమానం.
నాకు చేను కాడ ఇడిసబెట్టి వచ్చి నువ్వు ఈడ ఏం చేస్తున్నావు చెట్టు సాటున?
చెట్టు సాట నేనేం చేస్తా? అయినా నువ్వెందుకు వచ్చినావు కలుపు తీసుకోకుండా చీరలో? ఎప్పుడు వెనకమ్మడి తిరుగుతుంటావు చీరలో అంత కలుపు కలుపు పెట్టుకొని.
నువ్వు ఆడ చేను కాడ నాకు ఇడిసబెట్టి యాడిపోయినాడు బా అని వెనక్కి దిక్కు చూచేమి? నువ్వు ఈడ చెట్టు సాటున ఉండవు.
చెట్టు సాట్న కాదులే, నా వెనకలే చెట్టు ఉంది. నేను ఆ మొక్కజొన్న కంకుల్లో ఏమన్నా బాగుండాయేమో నాలుగు వీక్కుందాం పిల్లలు తీసుకుందామని చెప్పి చూచాను నేనా.
ఉం,
చూచంటే ఒకటి అంటే మొదట్లోనే ఒకటి మంచిది కానొచ్చింది. పోయి దాన్ని తుంచుకునే ఇంకా పచ్చి అంతా కొరుకుంటా అట్ట చెట్టు సాట నిలబడింది.
ఉం.
అప్పుడే నువ్వు వచ్చినా ఏం చేస్తున్నావు, ఇది ఎవరితో ఉండవు, ఏం కథ అని తొంగి తొంగి చూస్తుండవు. ఏ అంత అనుమానం ఏంది నా మీద నీకు? రొంత సాట్ అయితే వచ్చావు.
నాతో మాట్లాడు, నా పెళ్ళాం లేదులే, నువ్వేంది భయపడుతున్నావు అన్నట్టు నాకు వినిపించింది.
నాతో మాట్లాడు, నా పిల్లానికి భయపడాకు, నేను చూసుకుంటాలే అని చెప్పానా.
అవు మళ్ళా.
ఏది ఎవరితో చెప్పినా ఎవరు లేరేడా?
ఏదో నువ్వు ఆ బండ సాటున ఏదో వేసినావు.
ఏదో వేసినావు, ఏం చేయాలి, నేనేం చేస్తా?
ఆ, ఉండు సూచండు, రెండుసేపు ఉండు సూచ.
చూడు పోయాం. ఎవరున్నారు బండ కింద? ఎవరున్నారు బండ కింద? ఎవరున్నారు చెట్టు చాటున? ఎవరున్నారు ఆ మొక్కజొన్న చేనులో? ఎవరున్నారు? అంటే సొంతంగా మాట్లాడుకోకూడదా ఏమే కానీ నోట్ల నోట్ల గురించి మాట్లాడుకోకూడదా నేను?
నోట్లో నోట్లో మాట్లాడుకుంటున్నావా? అట్ట మాట్లాడుకోలేను, ఏదో చెప్తాను, నాకు వినిపించింది రెండు మాటలు.
ఓ నాయనో సత్యమే, నీతో నేనేం మాట్లాడతా ఆ చేను గురించేలే కానీ ఏం అయిపోయిందా కలుపు తీసేది?
అయిపోయిందిలే రా, ఇంకా చేలో దిగి ఆ కలుపు తీద్దాం.
ఇంకది అన్న నేనే కలుపు.
ఇంకా తీయకుండా వచ్చి ఈడ బండ మీద కూర్చున్నావు.
నిన్న తీసిన మొన్న తీసిన అది ఏంది కలుపు, అది తీర్చానే ఉండనే ఉంది అది. స్వామి నా చేత కాదు, నేను కూర్చొని ఉంటా ఇన్నే, నువ్వు పోయి ఆ రోంత పూర్తి చేసుకొని రాపో, హ్యాపీగా బండి వేసుకుని ఇంటికి పోదాము.
ఆవులే, నేను ఆడ కలుపు తీసుకొని ఉంటే నువ్వు ఈడ చెట్టు సాటున నిలబడి మాట్లాడుకుంటా నా పెళ్ళాం రాదులే, ఆ నువ్వు ఎందుకు భయపడాకు, ఆ ఏమంటాదిలే నా పెళ్ళాము రాదు రాదు అంటున్నావులే నువ్వు. ఇంట వినపచ్చింది బాగా నాకు.
నాకు ఆడ చెల్లి ఆడింది, చెల్లు ఉంటాయి కదా నేను మాట్లాడేది ఎవరితోన్నా.
చెల్లు లేకపోతే నువ్వు బండ కింద ఇసిరేసినావు చేతిలో నుంచి.
కంకి అది మొక్కజొన్న కంకి.
నేను చూసినాలే.
తేవనా తేవనా కంకిని?
ఇంకా ఏమి కంకి కూడా వారేసినావేమో సుచ్చు చూసిందని.
నీకు డౌటు చెల్ల అది కంకి అని తీసుకురావన్నా చెప్ప కంకిని. ఏంది ఊరికి నాకు నస పెట్టాకు పను, ప్రతి దానికి డౌటే. బండి వేసుకుని ఊర్లో పోతే డౌటే, చేను కాడికి వచ్చి ఏమన్నా బండ మీద కూర్చున్నా డౌటే, చెట్టు చాట్న నిలబడి ఏదన్నా అట్ట ఇట్ట చేర్లు చూస్తున్నా డౌటే. ఏంది ఈ డౌట్లు నాకు అసలు ఎందుకు వచ్చింది నీకు నడమ ఈ డౌట్లు? ఊరికి ఆడికి పోనీయవు బయటికి, ఏదో ఆడపిల్లని కదా చూసినట్టు, అమ్మ బయటికి పోతే ఏమైనా జరుగుతుంది ఏమో, అమ్మ ఎవరన్నా ఏమైనా చేస్తారో ఏమో అది ఇది అని ఎంత అనుమానం పెడితే పనికిరాదు బావు.
నువ్వు చేను కాడ ఇసబెట్టి వచ్చి ఆ అట్ట పోయొచ్చా అని చెప్పి నువ్వు వచ్చి నువ్వు చెట్టు సాటున నిలబడి ఎవరితో మాట్లాడుతున్నావేను?
హే అసలు యా చెట్టు చాటున యా నిలబండి, ఎవరున్నారు, ఎవరితో మాట్లాడతాడా?
ఏంది నువ్వు భయపడిస్తున్నావు? ఎవరితో మాట్లాడలేదా?
చెట్టు చాటున చెట్టు చాటున ఎడబట్టినావు
ఇప్పుడు దాకా ఇన్నే నేను.
ఏమని?
అమ్మి రాదు రాదు అంటున్నావు నువ్వు. ఏంది ఆ సెల్లులో మాట్లాడితేనే ఆ మాటలు వచ్చేది. ఏంది బాగా గట్టిగా మాట్లాడు నువ్వు, ఇంకేమి అడుగుతుంటే సైలెంట్ కూర్చుంటున్నావు?
రాదు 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 కాదు నేను అనింది.
ఆ?
ఏం ఎవరితో మాట్లాడుతుంటా నేను, ఎవరితో మాట్లాడు, నాకు చెల్లి లేదు నీ రాదు రాదు అనేది ఏంటంటే ఏం చెప్పాలబ్బా, ఆలోచన చేసుకోవాలా.
ఉమ్.
ఉండు ఉండు.
ఏం చెప్పాలా ఏం చెప్పాలంటున్నావు ఆ పక్క తిరిగి?
ఆహా, ఏం చెప్పాలా కాదుకే నేను చెప్పేది, రాదు రాదు అని ఎందుకని అంటే నేను చేనుకెళ్ళి చూసుకుంటా, బా మొక్కజొన్న చేను ఎంత బాగుంది, ఏం కథ, నా పిల్లానికి మీట పిలిచి చూపిద్దామంటే మీ రాదేమో బా, కలుపు అయిపోయేంత వరకు రాదేమో అమ్మి, ఆ అమ్మి ఇంకా ఏం జాదు, కలుపు మొత్తం అయిపోయేంత వరకు ఇంక శపథం ఏదో అంటారు చూడు, మంగమ్మ శపథం అన్నట్టు శపథం పట్టుకుని కూర్చునేది, కలుపు అయిపోయేంత వరకు రాదేమో అని చేనుకు తలుచుకొని చెప్తా ఉండ, రాదు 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 అని.
ఆ? ఆ? ఉమ్.
నువ్వు ఎవరినో రాదన్నట్టు ఫీల్ అవుతా ఉండవు.
నువ్వు ఏం నటన నేర్చుకున్నావు నువ్వు?
నటన లేదు బొనన లేదు.
బాగా నేర్చుకున్నావు ఆ సెల్లులలో మాట్లాడి. బ ఎట్ట చెప్తే నో నోరు మూసుకుంటుంది అనేటట్టు చేస్తున్నావు నువ్వు.
ఏం చెప్పాలబ్బా నువ్వు, ఏదో ఇట్లా అనుమానం పడాకు.
ఉమ్.
ఏదైనా ఉంటే మొహాన్నే మాట్లాడు, అంతేగాని మనసులో ఏదో పెట్టుకుని ఏదో అనాకు. ఏదో ఏదో మనసులో ఏదో ఉద్దేశం పెట్టుకుని గడ్డి పంప పిల్లని అంటే ఎవడో నెత్తి మాసినాడు. ఆ రకంగా నువ్వు ఏదో మనసులో పెట్టుకొని ఏదేదో మాట్లాడకు. నేను ఎవరితో మాట్లాడను, ఎవరితో షర్ట్ సాడికి పోను, ఎవరితో బండ కింద కూర్చోను, ఎవరితో అట పోను. నువ్వు ఏదేదో మాట్లాడకు.
నువ్వు పా ఇంకా శనకాడికి వా, నువ్వు ఈడ తరంగావు పా.
తెలంగాణ ఏమి కూర్చొని మందు తాగుతానా, సిగరెట్లు తాగుతానా, గుట్కాచానా, మటకాచానా, బుట్కాచానా, ఏమేచానా?
ఆ.
అసలు నాకు ఒక్క అలవాటు లేదే. నేను ఏడ కూర్చున్నా నువ్వు భయపడకుండా ఉండాలి. నువ్వు నా మొగునికి ఏ అలవాటు లేవు. ఒక మందు, సిగరెట్, గుట్కా, మటకా, పుట్కా, చిట్కా ఏ అలవాటు లేవు. ఏ పులిరా ఏడనే పులిరా అంటే ధైర్యంగా ఉండాలి నువ్వు. ఏంది నేను ఏడనే కూర్చుంటే నేరుగా వచ్చావు సెల్లు పట్టుకొని రా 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 అనుకుంటా.
నువ్వు ఇట్ట పోతాని నీ వెనకలేనే వచ్చి నేను వీడియో తీసుకున్నా.
వేడి తీసినావు. ఎవరితో మాట్లాడినావు ఇప్పుడు? అయితే
చూపించ చూపించ ఉండు, రొంచేపు ఉండు, రొంచేపు ఉండు.
ఎవరితో మాట్లాడి చెప్పులే. రోజుసేపు న్యాయ చూపించలేవు, మారదానుకునే చూపించలేవు, రేపైనా చూపించలేవు. నేను ఎవరితో మాట్లాడింటే కదా నువ్వు చూపించేదానికి.
ఏ ఇట్ట నేర్చుకున్నావు నువ్వు బా, నీతో ఇట్ట చేయాలా?
ఏం నేర్చుకున్నా? ఏదో నాకు కోపం తిప్పాక నేను ఇంటికి పోతా.
అదే ఏమన్నా అంటే ఇంటికి పోతా అంటున్నావు ఇంకా.
కలుపు తీయను, కలుపు తీయను, ఆ కలుపు కువ్వలు ఎత్తేయను, నేనేం చేయను, ఇంటికి పోతా. నువ్వు రా ఇంటికి, నేను పోతా.
ఏం కలుపు తీసేటోనివి లేను.
ఏదో ఒకటి లేబ్బా, వచ్చిన కాడికి చేసిన.
గడ్డి ఆడరంతా ఆడరంతా పెరుకొని వచ్చేది, నేను కలుపు తీసిన కలుపు తీసిన అని అందరికి చూపించేది ఆ వీడియోలలో.
సర్లే కానీ మాటలు తేంలే కానీ ఏం చేసినావు బోలేకి ఈరోజు?
ఉమ్.
తిన్నా పొద్దున ఏదో టిఫిన్ ఏదో చేసి ఉప్మా తిన్నా. ఇప్పుడు మరి ఏం చేసినావు, ఏం చేస్తావు, ఏం కథ చెప్పు.
ఉల్లిగడ్డ కారం దంచినాలే ఇప్పుడు.
ఉల్లిగడ్డ కారం సచ్చాగి ఉల్లిగడ్డ కారం తింటే కడుపులో మంట తీసి.
ఆ. ఇప్పుడు నుంచి నీకు బిర్యానీలే ఏం లే నీకు, no biryani, no no chicken.
ఏమి ఏమది
నువ్వు చేసే పనులు ఈడ అట్లా ఉన్నాయి.
నేను చేసే పనులు అట్టుండా? ఏమి చికెన్ ఏమైనా నెత్తిన పెట్టుకుని ఊరేగుతానా, లేదా బిర్యానీ ఏమైనా నెత్తిన పోసుకుని ఊరేగుతానా? ఏం చేస్తానా అల్లరి? ఏం చేస్తానా? ఏదైనా అల్లరి చేస్తుంటే చెప్పు, అంతేగాని నో చికెన్ నో బిర్యానీ, ఇప్పటి నుంచి ఉల్లిగడ్డ కారం, ఇప్పటి నుంచి నీకు తెల్లవాయ కారం, ఇదేంది ఇదే సంపుతావా ఏంది కారం పెట్టి రోజు?
ఆడ నేను బాగా చికెన్ బిర్యానీ ఆటాడు ఎలా చేస్తుంటే ఈడ నువ్వు చెట్టు సాటున వచ్చి మాట్లాడని నేర్చుకున్నావు.
ఛ, ఎవరు ఎత్తితే చెట్టు సాటినా చెట్టు సాటినా చెట్టు సాటినా ఏంది చెట్టు సాటినా?
ఏ
ఏ చెట్టు సాటిన ఉండి ఎటబట్టినావు
ఏం చేసినావు నేను చూసినాలే.
నువ్వు? చూసినావా? ఏం చూసినావు? ఏం చేసినా చూసినావు? చెట్టు సాటిన నిలబడితే ఏమి ఊరికే మరేం చూసినా చూసినట్టావు?
ఎందుకు ఎందుకు లుంగి అట్ట ఇదిలిచ్చనావు?
ఏముంది అటు చూడనీకి? ఏదో నిలబడి ఆడ ఏదో చేను గురించి మాట్లాడుతా.
లుంగి పై
మా ఏం చెప్పాలి బా, చే చేను చేను చూస్తాను.
అదో చూడు, ఇప్పుడే చూడు ఏం చెప్పాలబ్బా అని సొడ్డు నేర్చుకున్నావు.
ఛే ప నేను పోతున్నా రా ఇంటికి.
ఆ పోతున్నావు ఏమన్నంటే అట్ట ఉరికేది
మరి లేకపోతే ఏంది?
బాగా నేర్చుకున్నావులే చూడు.
సరే ఏమన్నా కానీ లేరా, పోదాం రా.
ఆ నువ్వు చేసే పనులు అట్టుండా, ఏదో ఉరకడం పట్టినావు, నేను ఏం మాట్లాడినా ఉరకడం పట్టినావు.
ఇంక లేకపోతే నువ్వేందేదో మాట్లాడుతుంటే తిక్కి తిక్క మాటలలా.
నేను తిక్క తిక్క మాటలా? నేను చె చెట్టు సాటున ఉండి అన్నీ చూసినాలే.
సరే చూచామా రా, ఇంటికి పోందా పోందా.
ఇంకా ఏమన్నంటే పా ఉల్లిగడ్డ కారం పెడతా పా నీకు, నువ్వు బండ మీద వచ్చి కూర్చున్నావు, నీ కథ ఎచ్చా పొద్దు.
సర్లేరా.